ఏముంది ఇప్పుడు వర్షం పడినా ఆ చీరలు చీరలు తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెడతాము.
ఆపేసి.
పెద్ద రూమ్ ఉంది కదా పైన, ఆ ఫ్యాన్ గాలికి ఆరుతాయి.
ఉమ్.
ఎలాగా అంటుకుంటాయి. అంటుకున్నప్పుడు ఏం చేస్తాము, ఆరిన తర్వాత తీసి ముక్క ముక్క ఇడిచి పెడతాం.
మధ్యలో వర్షం పడకుండా ఉంటే చాలు.
అదే లేదంటే వడియాలు అయిపోతాయి.
నిన్నంతా సిటీలో పడింది వాన, మనకు పడదనుకున్నాను నేను.
మొన్న భయపడ్డాం వర్షం పడుతుందేమో అని ఆపేసా.
ఉమ్. ఇంకో హాఫ్ అన్ అవర్ ఇది.
ఇప్పుడేగా పెట్టాను.
ఉమ్.
ఈశ్వర
ఇందులో ఏవా పచ్చిమిర్చి అవన్నీ.
కాసేపు ఉడకాలి, దించే ముందు వేయాలి. అంటే అది వేసిన తర్వాత ఒక్క ఉడికే ఉడకాలి.
ఒక గ్లాస్ సగ్గు బియ్యానికి తొమ్మిది గ్లాసులు నీళ్ళ.
కాదు ఏడు
ఉమ్. దీని లెక్క ఏంటి? ఏడు గ్లాసులా?
ఏడు గ్లాసులు బియ్య పిండికి అయితే తొమ్మిది గ్లాసులు.
ఇంకో వడియాలు చక్రాలు గిద్దెలతోటి పెడతారు వాటిని.
అది సగ్గుబియ్యం నానబెట్టి,
సగ్గుబియ్యం కాదు, బొంబాయి రవ్వ బియ్యం బియ్యం పిండి కలిపి చేస్తారనుకుంటా.
బియ్య పిండి కాదు ఉట్టి బొంబాయి రవ్వేగా నానబెట్టి మిక్సీ వేస్తారు.
ఉమ్. అవి ట్రై చేద్దామా ఈసారి?
మిక్సీ వేసి మిక్సీ వేసి కవర్లు ఉంటాయి కదా, కవర్లు ఆ పిండి వేసి, అంటే దానికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, అవి జీలకర్ర వేసుకొని ఈ మిక్సీ ఆడేసిన తర్వాత కవర్లు వేసి ఎండలో వేయాలి.
కొంచెం ఎండలు వస్తే అదే. ఉమ్. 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 అవి ట్రై చేద్దామా ఈసారి?
అంటే మోడల్ వేరు, ఒకటే ప్రాసెస్ ఒకటే.
అది రవ్వ కదా, మనం మొన్న పెట్టింది పిండి పిండి వడియాలా రవ్వ బియ్యం.
బియ్య పిండి వడియాలు మొన్న పెట్టింది, ఇది సగ్గుబియ్యం వడియాలు.
ఉమ్, ఉమ్.
ఈ బొంబాయి రవ్వతో మంచి ఎండ పెట్టినప్పుడు పెట్టచ్చు.
గుమ్మడికాయ వడియాలు రేపు రెండు రోజుల్లో పెట్టుకోవాలి ఇంకా.
గుమ్మడికాయ అంటే బాగా ఎండ రావాలి, ఎండ వస్తుంది.
ఉమ్. గుమ్మడికాయలు తెచ్చాం కానీ పాడైపోవు కదా ఏమి ఇప్పుడేమైనా.
ఏం కావు.
ఇంకోటి ఊరు మిరపకాయలు ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఒక ఐదు కిలోలు పెడితే సరి.
ఇప్పుడు మేఘము వర్షం అనమాట కానీ అసలు ఇది వర్షాకాలం కాదు కదా.
ఇప్పుడు కాదు కొంచెం. ఉమ్. ఆహా, ఇది అయిపోయాక ఊరు మిరపకాయలు కూడా ఒక ఐదు కిలోలు సరిపోతాయా మనకి? అప్పుడప్పుడునే కదా, రెగ్యులర్గా వాడకపోయినా. ఏ ఉమ్?
మజ్జిగలో నానబెట్టిస్తే, మజ్జిగలో నానబెట్టిన తర్వాత మంచి ఎండ
ఆ, ఐదు కిలోలకి ఎంత మజ్జిగ పడుతుంది?
కిలోకి కిలో మజ్జిగ వేస్తాం.
కిలో అచ్చా, కిలో మజ్జిగ కిలో మజ్జిగ కిలో ఎలా కొలుస్తాం?
నేటి పెరుగు
లీటర్ పెరుగు, ఓకే.
చిలికేసి దానికి కొద్దిగా నీళ్ళు వేసి, అంటే అది కొలత కాదు, పెరుగు అయితే లీటర్ అవుతుంది కదా ఆ లెక్కలో ఒక కొద్ది గ్లాసు నీళ్ళు వేసి.
ఉమ్, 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 ఉమ్. కిలో మిరపకాయలు బాగా కారం వేయకూడదు.
పెద్ద మిరపకాయలు, లావు మిరపకాయలు కదా, బజ్జీ మిరపకాయలు కాక కారం మిరపకాయలు కాక మధ్యలో మీడియం సైజు
ఉమ్. ఆ. ఇవి వచ్చేలోపు మామిడికాయలు వచ్చేస్తాయి. ఇవి అయ్యేలోపు మనకి.
మామిడికాయలు వచ్చేస్తాయి.
వీళ్ళ చేత అప్పుడు వర్షాలు లేకపోతే కాకినాడ వెళ్తున్నారుగా, అక్కడి నుంచి తెప్పించేస్తే అయిపోతుందేమో.
మామిడికాయల
ఉమ్, ఈలోపు మనం పిండ్లు కారాలు రెడీ చేసుకుంటే.
అవును, ముందే మన షాప్ ఆయనకి చెప్పాలి ఎవరిని తీసుకురమ్మని.
అవును అవును.
అప్పటికప్పుడు కావాలంటే ఆయన తాజాగా కావాలి.
వీళ్ళు వెళ్ళాక వెంటనే షాప్ తెప్పించేస్తా నేను. కారం గుంటూరు నుంచి తెప్పిద్దామా ఈసారి?
దేనికోసం మనం
గుం అంటే ఇప్పుడు త్రీ మ్యాంగోస్ పెడతాం మనం.
ఎందుకు బాగానే ఉంది కదా అది, ఉంటుంది ఎందుకు.
అదే అదేలే.
కాకపోతే సగ్గుబియ్యం పెద్ద జిగురు వచ్చిన సగ్గుబియ్యం కావాలి.
సగ్గుబియ్యంలో కూడా క్వాలిటీలు ఉన్నాయా?
ఉంటాయి సగ్గుబియ్యం.
ఉమ్. సన్న సగ్గుబియ్యం తెప్పిస్తే?
సన్న సగ్గుబియ్యం వడియాలకు బాగోదు, లావు సగ్గుబియ్యమే కావాలి.
ఉమ్,
కాకపోతే కడిగేటప్పుడు పిండిలా పిండిలా వచ్చేసిందంటే అవి జిగురు వచ్చే సగ్గుబియ్యం కాదు.
ఉమ్, ఉమ్,
కడిగినప్పుడు ఇప్పుడు ఇవి కడిగారంటే మొత్తం పాలులాగా వచ్చింది, అలా రాకూడదు, నీళ్ళలాగే ఉండాలి.
ఉమ్.
నీళ్ళలాగా ఉంటేనే అది మంచి జిగురు వస్తుంది.
ఇవంత బాగాలేవా?
క్వాలిటీ అంత తక్కువే.
మనకి వీటిల్లో క్వాలిటీస్ ఏముంటాయో నాకు తెలీదు నిజంగానే.
అవును, అంటే ఆయన మనకి క్వాలిటీ తగ్గించేస్తారని నేను అనుకోలేదు ఎప్పుడు.
ఉమ్.
మరి తెలిసే ఆయన కదా, క్వాలిటీ తగ్గిస్తే ఎలాగ రిటర్న్ పంపిస్తామని తెలుసు, మంచిది ఇస్తారనుకున్నాను.
ఆ, కిరాణా షాప్.
లేదంటే రాజు చెప్పుంది నేను నీళ్ళేసి కడుగుతున్నాను ఇలాగే గింజలా వచ్చింది.
అదే.
ఇలా రాకూడదు నీళ్ళలాగా, అంటే లైట్గా రావాలి.
ఉమ్.
చూసావా? ఉడికింది, దగ్గరికి వచ్చింది, బాగా ఉడికింది.
ఉడికినట్టేనా?
ఉప్పు వేసాను, జీలకర్ర వేసాను, ఇప్పుడు పచ్చిమిర్చి
ఎన్ని పచ్చిమిరపకాయలు వేసావు?
పన్నెండు కాయలు.
అంతే.
దీనికి ఉప్పు కారం మామూలు తక్కువలోనే ఉండాలి, ఉప్పు బాగా ఇంకా తక్కువలో ఉండాలి. చప్ప చప్పగా ఉంటేనే, లేదంటే వడియాలు వేయించిన తర్వాత ఉప్పు బాగా అనిపిస్తుంది.
ఎక్కువ కారం ఉంటాయేమో. ఇంకా ఎంతసేపు ఉంచాలి?
సరే, జస్ట్ ఒక రెండు ఒక రెండు నిమిషం ఉప్పు వేసాను, జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఇంకా అయిపోయింది.
ఉప్పే ఉప్పు వేసేసావా? ఉమ్,
పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇంకా బాగా ఉడికితే కలర్ మారిపోతుంది.
ఉమ్, ఉమ్. నువ్వు చేయి కడుక్కుంటున్నావు లేదో కూడా చూపించాలి కదా.
చేయి కడుక్కొని వచ్చా, చేయి కడుక్కుంటున్నాను.
అయిపోయింది. చల్లగైతే కొద్దిగా దగ్గర పడుతుంది, తోడుకుంటుంది.
ఉమ్.
ఇంకా కొద్దిగా చల్లగా పెట్టేసి ఎండ వస్తుంది, పర్లేదు.
ఇవాళ వర్షం రాకుండా కొంచెం ఆరిపోయినా రేపు ఎండలో పెడితే పెడపెడలాడతాయి, సో సరిపోతుంది.
ఎండలో పెడితే స్మెల్ అనేది ఏమి ఉండదు, ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి.
ఉమ్.
కాకపోతే అంత ఇది ఉండదు అనమాట.
నిలవ ఉండాలి కదా. మనం ఈ ఒక్- ఈ రెండు గిన్నెలతో సరిపోతుందా, ఇంకా పెట్టుకోవాలా? అంటే వేరే వేరే రకాలు పెట్టుకుందాంలే.
అదేలే, బియ్యం వడియాలు పెట్టాము, సగ్గుబియ్యం వడియాలు ఇవి.
ఉమ్.
సగ్గుబియ్యం ఎంతవరకు చాలు, రెండు గిన్నెలు పెడుతున్నాం కదా, ఐదు కిలోల సగ్గుబియ్యం పెట్టాము.
ఓకే.
బియ్యము మూడు కిలోలు పెట్టి మూడున్నర కిలోలు పెట్టాము.
ఓకే.
గుమ్మడికాయలు నాలుగు తెచ్చాము.
ఉమ్.
తర్వాత బొంబాయి రవ్వ పెడదాం.
ఉమ్. చల్లమిరపకాయలు.
పెసరపప్పు కూడా
ఉమ్.
చల్లమిరపకాయలు లాస్ట్లో చల్లమిరపకాయలు.
ఎట్టుకుంటే కూర కట్టుండుకోవచ్చు. పెసరపప్పు.
సగ్గుబియ్యం వడియాలమ్మా.
ఇవాళ వర్షం పడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వర్షం పడింది. దానివల్ల మేము వడియాలు పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది. మళ్ళీ వర్షం పడితే ఏం చేయలేము. ఇంకా ఇంకో గిన్నె ఉడకబెట్టాలా లక్ష్మి?
ఇంకో గిన్నె ఉడకబెట్టాలి. ఇప్పుడు వెళ్తా, దీన్ని పెడుతుంటే నేను ఉడికించేస్తాను.
వర్షం పడితే
వర్షం పడితే ఒక్కటే అవుద్ది మొత్తం. ఎండిన తర్వాత ముక్క ముక్కలు ఇరుచుకుంటాం.
మీరు వెళ్ళండి మరి, ఆచరణ కదా.
నీకు తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి.
వర్షం పడితే ఏం చేస్తాం? సరే పెట్టండి అయితే. పెట్టేస్తాను పొయ్యి మీద అది.
ఇంకో చీర అలా పరిచయం.
పడతాను. కర్ర కమ్మలు తీయాలి ఇప్పుడు.
పొడవు ఇలా సరిపోదు చీర.
ఆ పొడవైతే రావట్లేదు. వద్దు, పొడవైతే ఓడలు రావట్లేదు.
ఆ? మడతేనా?
ఆ మట్ట మీద.
తడిపారా చీరని?
ఆ తడపము.
వర్షంలో తడిసిపోయిందండి.
తడిపేసిన చేరలే.
రెండు పొరలు వేస్తున్నారా?
అలాగైతే వస్తుందమ్మ, నా చీర చిరిగిపోతుంది. పొర మీద అయితే బాగా.
అలాగే.
పరమేశ్వర.
రండమ్మా. ఆ?
అలా ఎలా
చెప్పమంది.
ఆ చీరకు సరిపడా ఉన్నాయా మళ్ళీ?
ఉమ్?
అది లొడత తడిపోయింది కింద.
ఏ? దులుపు జాయి దులుపు.